అంటే నిన్న జరిగిన సంఘటన మీరు చూశారు, దానివల్ల మీరు ఏమైనా నష్టపోయే అవకాశం ఉందండి?
నష్టపోయామమ్మా. ఒక పది రోజుల నుంచి మాకు గిరాకీ లేదు.
నష్టం. ఆ, ఆ,
నేను ఈ షాపు రెంట్కి నడుపుతున్నాను. ఇప్పుడు ఈ నాకు ఇక్కడ ప్లేస్లో రెంట్కి ఇవ్వకూడదు, కానీ ఏంటంటే ఆవిడ పరిస్థితి బాగోలేదు. మా షాపు గల ఆవిడ పరిస్థితి బాగోలేదు. ఆవిడకి ఒక్కగానొక్క కొడుకు, తను ఊరిపెట్టి చనిపోయాడు. తనకి ఏ ఆధారం లేదు. ఇక్కడ ఉండి చేసుకునే అంత ఓపిక కూడా తనకు లేదు. దానివల్ల ఎవరికైనా రెంట్కి ఇచ్చేసి ఆ రెంట్ పైన నేను బతుకుతాను అనేసి అన్నది. అంటే మాకు తెలిసింది. మాకు ఇచ్చిన తర్వాత వాళ్ళ కొడుకు చనిపోయాడు తెలిసింది. తెలిసిన తర్వాత మేమే తీసుకొని రోజుకి ఎనిమిది వందలు రెంట నేనే ఇచ్చి ఆవిడకి, ఆవిడ బతుకుతుంది, నేను బతుకుతున్నాను ఈ షాప్ మీద. ఇప్పుడు ఏంటంటే మాకు ఈ గవర్నమెంట్స్ వాళ్ళు ఇచ్చారు నాన్న, పది పద్దెనిమిది సంవత్సరాల్లో యమలో తెచ్చారంట. గవర్నమెంట్ కాంగ్రెస్ పరిపాలనలో, ఇందిరమ్మ పరిపాలనలో ఇచ్చారట. ఇవి ఏమంటే బతకమని ఇచ్చారు. ఎంతలో బతకాలో అంతలోనే బతకమని ఇచ్చారు. అలాంటినప్పుడు ప్లేస్లు ఇంత ఉన్నప్పుడు తను కూడా అర్థం చేసుకుని, నేను యూట్యూబ్లోకి వెళ్తే నా పరిస్థితి ఇలాగ అయిపోద్ది కదా, ఇప్పుడు ఈ పబ్లిక్ అంతా నేను కంట్రోల్ చేయలేను కదా ఎలాగా అనే ఒక ఇది పెట్టుకుని తన వ్యాపారం చేసుకోవాల్సింది నాన్న. కానీ ఏంటంటే తను ఉన్న షాపుల గురించి ఆలోచించలేదు. ఆలోచించకుండా యూట్యూబ్లో చెప్పడమే ఆలోచించుకుంది. అదే ఉంది తన మైండ్ సెట్ ఎప్పుడు దానిపైనే పెట్టింది. ఎవరు ఇంటర్వ్యూకి వస్తే ఇద్దామా అనేసి ఇది చేసి ఇంటర్వ్యూలే చేసింది. చేసిన దానివల్ల దా మాకు ఎఫెక్ట్ అయిపోయింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి సారు మంచి అయిన కాబట్టి ఈ పరిపాలన వచ్చింది కాబట్టి ఉంచారు. ముందు పరిపాలన అయితే మూడు సార్లు తీసేసారు, అందరికీ తెలుసు.
తీసారు.
మూడు సార్లు తీసేశారు. తీసేస్తే సార్ కోవిడ్ వచ్చింది, కోవిడ్లో మేము ఎలా నష్టపోయాం అలా నష్టపోయాం సార్, మేము గరీబోళ్ళు, మాకు మేము ఎలా బతకాలి అలాగే ఎలాగనేసి పదిహేను మంది షాపులు పదిహేను మంది కూడా వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకొని కోర్టులంట తిరిగి మళ్ళీ తెచ్చుకున్నారు. తెచ్చుకుంటే ట్రాఫిక్ వాళ్ళు ఏమన్నారంటే, అమ్మ మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు, మీరు ఇబ్బంది పడొద్దు అన్నారు. మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఏమన్నారంటే, అమ్మ మీరు ఇబ్బంది పడొద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు, మీకు ఎలాగైతే ఇచ్చారో దాని నుంచే నడవండి అని చెప్పారు. చెప్పి అంతా శుభ్రంగా నీట్గా పెట్టుకుని అలా పెట్టుకుని ఇలా పెట్టుకుని అని చెప్పారు. మమ్మల్ని ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇచ్చిన తర్వాత ఎవరు డిస్టర్బ్ చేయలేదు. ఈ యూట్యూబ్ వచ్చిన తర్వాత ఈవిడ వల్ల మొత్తం గల్లీ అంతా ఇదైపోయింది ఇదైపోయింది. తనకి గిరాకీ లేదని కదా నాన్న, తను వచ్చి పదమూడు సంవత్సరాలు అయింది, మేము వచ్చి నాలుగు సంవత్సరాలు అయింది. పదమూడు సంవత్సరాలు బట్టి తనకి గిరాకీ ఉంది, టేస్ట్ ఉంటుంది, తన దగ్గర టేస్ట్ ఉంటుంది, మంచితనం ఉంటుంది. అన్నం కడుపు నిండా పెడద్ది, ఎవరన్నా పెడతారులే ఈ గల్లీలో అంటే అడుగుద్ది, ఒకటికి రెండు సార్లు అడుగుద్ది, నాన్న రైస్ పెట్టినా రైస్ పెట్టినా అనేసి. అందరూ అందరూ కడుపు నిండానే పెడతారు ఎక్కడైనా సరే. ఒకటికి రెండు సార్లు అడుగుద్ది, నాన్న తింటావా తింటావా అని వేసి పె అడిగి మరీ పెడద్ది అమ్మలాగా.
ఇప్పుడు తనకి జరుగుతుంది కదా నాన్న, జరగకపోతే నాకు ఇప్పుడు ఇంత షాపులు ఉన్నాయి, ఇన్ని షాపుల్లో నా షాప్ నడవట్లేదు అనేసి యూట్యూబ్లోకి వెళ్తే కొంచెం నేను పాపులర్ అవుతానేమో, పబ్లిక్ అవుతానేమో, నాకు గిరాకీ పెరుగుద్దా అన్నది లేదు కదా ఆవిడకి. ఎందుకు రావాలి యూట్యూబ్లోకి అని. ఇప్పుడు తను వచ్చి పక్క వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టాలా? ఇప్పుడు మనకి ఇచ్చిన ఇంతంత ప్లేస్లు, ఈ ప్లేసుల్లో అంతమంది వచ్చి నిలబడుతుంటే నేను ఇక్కడ ఏం గిరాకీ చేసుకోను, నేను రోజుకి ఎనిమిది వందలు ఎలా కట్టను, నా బాధ కూడా అలా అర్థం చేసుకోవాలి కదా. ఫస్టే ఆవిడకి యూట్యూబ్ వాళ్ళు రాకముందే ఫస్టే ఖాళీ ఉండేది కాదు. ఫస్టే ఏదో ఇంకా అలాగా ఎందుకు షాపులు అందరం ఒకలాగా ఉండాలి, దెబ్బలాడుకోకూడదని అలా సర్దుకుండేవాడు. వాళ్ళు ఈ పక్కన ఉండేవారు, ఎక్కడ ఉండేవారు, ఆవిడది ఇది ప్లేసు, మాది అది. వీళ్ళు రోజు దెబ్బలాడేసుకుండేవారు ఈ షాప్ గలోళ్ళు ఈవిడిని, రోజు రోజు కొట్లాటే, రోజు కొట్లాటే.
కుమారి అంటే పక్క షాప్.
ఆ పక్క షాపు వాళ్ళు రోజు దెబ్బలాడేసుకుండేవారు. ఇంకెందుకు అన్నయ్య అక్కడ ఉంటే మాకు పడట్లేదు, ఆడుతూ అలాగే ఇలాగని మాకు పడట్లేదు అన్నయ్య, ప్లేస్ మారండి అన్నయ్య, ప్లేస్ మారండి అన్నయ్య, ప్లేస్ మారండి అన్నయ్య అంటే మేము యువతల నుంచి అవతలకి వెళ్ళిపోయాం, అవతల నుంచి అవతలకు వచ్చేసాం. ఆవిడకి ఆ ప్లేస్ ఇచ్చేసాం. ఆ ప్లేస్ ఇచ్చేసినప్పుడు వాళ్ళు అర్థం చేసుకోవాలి కదా. ఇప్పుడు మనం ఆ పక్కనే షాప్ ఉన్నప్పుడు రోజు కాలర్లు పట్టుకునే వాళ్ళం, రోజు దెబ్బలాడుకునే వాళ్ళం, రోజు రోడ్డు ఎక్కే వాళ్ళం. ఆ వీళ్ళు మారిన తర్వాత మనకి ఏ డిస్టర్బెన్స్ లేదు, వాళ్ళకి జరిగే గిరాకు వాళ్ళకి జరగాల, నాకు జరిగే గిరాకు నాకు జరగాల, ఆవిడ బతకాల నేను బతకాల అనేది ఒకటి ఆలోచించుకుని నా మీద కొంచెం దృష్టి పెట్టి ఆవిడ మసులుకోవాలి కదా నాన్న. ఇంత ప్లేస్లో మీరే చెప్పండి. ఇప్పుడు ఇదే యూట్యూబ్ ఒక రోజుకు పది కెమెరాలు వస్తున్నాయి, పది కెమెరాల నుంచి ఇక్కడ నుంచి అక్కడికి అలాగా ఒక అరెకరం మేళ సరిపోయిన కాడికి సరిపెట్టుకోవాలి కదా. ఇప్పుడు లేకపోతే బాధ తనకి ఎప్పుడు. ఇంకా ఈ యూట్యూబ్ రాకముందే రాకముందే బోల్డ్ రైస్ ఉండేవారు, వాళ్ళ ఆడపడుచు ఆడపడుచు కొడుకు మాంగారు అందరూ కష్టపడేవారు. ఇక్కడ స్టవ్ పెట్టి రైస్ ఉండేది, అక్కడ తెచ్చిన రైస్ అయిపోయి మళ్ళీ రైస్ యాభై కిలోల రైస్ డైలీ తెచ్చి ఇక్కడ స్టవ్ పెట్టి ఉండేవారు. ఆవిడ పెట్టేది పెడుతుంటే వాళ్ళ వెనకాల వండి ఆవిడకి అందించేవారు రైస్. అంత గిరాకు ఉండేది ఆవిడకి, ఎప్పుడు కూడా అంత గిరాకు ఉండేది. ఇప్పుడు అప్పుడే కాదు, ఆవిడ పెట్టిన కానించి ఆవిడ టేస్ట్ చూసిన కానించి కూడా ఎవరు కూడా మానలేదు. ఒక ఐదైదు సంవత్సరాలు, ఆరేడు సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు కస్టమర్లు కూడా ఉన్నారు ఆవిడ దగ్గర, ఆవిడ టేస్ట్ చూసి మానలేని వాళ్ళు. ఏంటన్నా ఇప్పుడు ఒక కారు వస్తుంది, కారు ఆగుతుంది, నూట ఇరవై రూపాయలు ఎట్టి ఇక్కడ వచ్చి చికెన్ రైస్ తింటున్నాడు, అక్కడ పన్నెండు వందలు ఫోటో కొడుతున్నారు. ఏంటమ్మా బైక్ వాళ్ళు వస్తున్నారు, ఒక ఎనభై రూపాయలు ఎట్టి మామూలు రైస్ తింటున్నారు, అక్కడ ఒక నూట ఇరవై రూపాయలు నూట ముప్పై రూపాయలు అది కడుతున్నారు. ఏంటి సుఖమే ఉంది ఇందులో చెప్పు? నీకు ఎప్పుడూ గిరాకీ ఎప్పుడూ జరుగుతుంది కాబట్టి దాన్ని అలా జరుపుకోవాలి. ఎందుకంటే ఇది మన సొంత ప్లేస్ కాదు, మన ఇష్టం వచ్చినట్టు పెట్టుకోవడానికి. ఏదో గవర్నమెంట్ బతకమని చిన్న చిన్న ప్లేసులు ఇచ్చింది, గరీబ్ వాళ్ళు బతకమని ఇడిచిపెట్టింది. ఆ ఇడిచిపెట్టిన ప్లేస్లో మనం ఎంతవరకు బతకాలి అంతవరకే బతకాల. ఏంటి నాన్న, నీకన్నా బాధలో కష్టాలు ఉన్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ఈ గల్లీలో, కానీ ఏంటంటే ఎంతవరకు బతకాలి అంతవరకే బతుకుతున్నారు.
అది కూడా తెలుసుకోవాలి కదా. ఇప్పుడు ఆవిడ ఎఫెక్ట్ నా షాపుకు పడ్డది, నాకు డబ్బులు ఇస్తున్నానని అంటే యూట్యూబ్ వాళ్ళు అందరితో చెప్పిందంట. తన గిరాకీ దెబ్బ అయింది కదా, తనకు డబ్బులు ఇస్తాం, మరి తన పరిస్థితి ఏంటంటే తన డబ్బులు తనకి ఇచ్చేస్తున్నాను అన్నదంట. నాకేం డబ్బులు ఇచ్చింది? కనీసం మా ఆయన భోజనం చేసినా కూడా నేను వంద రూపాయలు ఇచ్చేస్తాను. మొక్క మీద అడగండి, వచ్చిన తర్వాత, రేపు వచ్చిన తర్వాత కూడా అడగండి. నేను వెజ్ తిన్నా వెజ్ తగ్గట్టయితే నాన్ వెజ్ తింటే నాన్ వెజ్ తగ్గట్టు నేను ఇచ్చేస్తాను. నేను ఎక్కువ నాన్ వెజ్ తిన్నాను, తింటే మనకి ఎప్పుడు డబ్బులు అప్పుడే ఇచ్చేస్తాను. మేము రైస్ ఇంటి దగ్గర నుంచి చేసుకుని తెచ్చుకుంటాం, ఖాళీ కర్రీస్ తీసుకుంటాను అంతే. కావాలంటే ఆ కర్రీ కూడా నేను డబ్బులు ఇచ్చే తీసుకుంటాను. వాళ్ళ అబ్బాయిని అడగండి, వాళ్ళ ఆవిడని అడగండి, వాళ్ళ ఆయన్ని అడగండి, ఎవరినంటే ఆ పని వాళ్ళని అడగండి, వాళ్ళ పని వాళ్ళని కూడా అడగండి కనీసం. ఏంటమ్మా నాకు ఈ పబ్లిక్ వల్ల నాకు ఇబ్బంది అవుతుందని నాకు ఆవిడ డబ్బులు ఇవ్వడం ఏంటి అసలు? అవి ఏం మాటలు, అవి ఏమన్నా మాటలు అసలు? ఈ మాటలు మొత్తం పబ్లిక్కి నచ్చినాయా? యూట్యూబ్ వాళ్ళకి నచ్చిందా ఈ మాటలు? ఏంటన్నా?
అంటే ఈమెను ఐపీఎస్సి ఈమె ఇంతమంది జమ అయితే పక్కన ఇగో పది దాదాపు ఇరవై షాపులు ఉన్నాయి. ఇరవై షాప్ ఈ మొక్కదాని నుంచి ఇరవై షాపుల అందరికైతే నష్టం జరుగుతుంది కదా. ఒక కుటుంబం కాకుండా ఇరవై కుటుంబాలు నష్టపోతాయి కదా. ఈ ఐపీ చేయడము ఇట్లా క్రియేట్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
అంటే ఆ హైప్ వల్లనే ఇప్పుడు సీఎం దాకా పోయింది కదా.
ఫుడ్ హైప్ వల్ల హైప్ సీఎం వరకు పోయిందంటేనే ఈ యూట్యూబ్ ఛానల్ వల్ల పోయింది కదా.
అవును, అది కూడా మంచిది అయింది కదా.
సీఎం ఇప్పుడు సీఎం గారు వచ్చేటికైతే సుల్లేదు కదా. ఈమె ఎట్లా ఉంది ఫుడ్ అని తిని చూసిండా, ఆమె బంద్ చేసింది తెలిసిందా? ఈ పోలీ ఇవే పోలీసు వాళ్ళు వచ్చి ఫైన్ అయ్యా, వాళ్ళు డ్రైవర్లు తిన్నికి వస్తే ఫైన్ వేసి ఈ న్యూసెన్స్ ఏంది అని మొత్తం ఎక్కువ వ్యూస్ అయితే ఆయన కూడా యూట్యూబ్లో చూసి ఇదేం న్యూసెన్స్ అని ఆయనకి ఎవరు మెసేజ్ పెడితే ఆమె ఒక్కదాని ఎందుకు బంద్ చేస్తారు, అందరినీ ఆమెను కూడా బంద్ చేయకుండా ఆమెను కంటిన్యూ అయ్యిందని చెప్పిండొచ్చు. ఆమెను బతుకు జోరు ఖరాబ్ చేయకుండా. ఇప్పుడు ఇట్లా జనాలు వస్తే ఈమెను కాదు, ఈ పక్కలలో కూడా ఎవరిని ఉండనియరు పోలీసు వాళ్ళు. ఈ పక్కలలో కూడా అందరు బంద్ చేస్తారు. ఇక ఇట్లా చేస్తారు.
అంటే వచ్చిన వాళ్ళు నీట్గా పార్కింగ్ చేసుకుని వస్తే ప్రాబ్లం ఉండదు కదా.
పార్కింగ్ ఎడ ఉంది ఇంతమందికి? ఇప్పుడు వెయ్యి బండ్లు వస్తాయి, ఇప్పుడు వంద మంది మళ్ళీ వచ్చేకాడ వెయ్యి మంది వస్తే ఎడ పెడతారు పార్కింగ్? పార్కింగ్ పెట్టారు వాడు తొందరలో, మధ్యాహ్నం లంచ్ పీరియడ్ తొందర ఉంటుంది. ఈ ఈడ దొరికిన ఫుడ్ పక్కల చుట్టుపక్కల హైదరాబాద్ మొత్తం దొరుకుతుంది, ఒకదాని కాదు, హైటెక్ సిటీ ఒకటే కాదు, హైదరాబాద్లో ప్రతి ఒక్క తోన ఈడ దొరికే ఫుడ్ అంతా దొరుకుతుంది. సేమ్ ఉంటుంది. వంద రూపాయలు చికెన్ రైస్ ఇస్తారు, డెబ్బై ఎనభై రూపాయలకు పప్పు అన్నం ఇస్తారు, ఈ వన్ ట్వంటీ నూట ఇరవై రూపాయలకు మీరు బిర్యానీ ఇస్తారు. వేరే పెద్ద హోటల్కి పోతే మూడు వందలు ఉంటాయి, ఈడ వన్ ట్వంటీ ఉంటుంది అంతే తేడా. ఇక్కడ వన్ ట్వంటీకి ఎవరు తింటారు? చిన్న చిన్న జాబులు చేసుకుంటారు తింటారు. ఇక్కడ పెద్ద జాబులు చేసుకుంటే వాళ్ళకు మూడు వందలు ఫైవ్ ఫైవ్ స్టార్ వాళ్ళకి పోయి తింటారు. కాకపోతే ఫస్ట్ ఫస్ట్ కౌంటర్ వానికి హైలైట్ చేసి ఎక్కువ యూజ్ చేసి ఏదో ఫస్ట్ డీల్ చేసిండ్రు సంక్రాంతి పండుగ అప్పుడు. అప్పటికెళ్ళి వ్యూస్ అయ్యి ఎక్కువ న్యూసెన్స్ అయ్యి ఎక్కువ అయిపోయిపోయింది. ఇక్కడ
అంటే అందరూ ఎట్లా ఉంటుందో చూడడానికి వచ్చిన వాళ్ళు చాలా మంది
టేస్ట్ ఇక్కడ నువ్వు తిను, రేపు ఇంకోతుంది నేను అవతల పక్క తిను, ఆ టేస్ట్ ఇస్తే టేస్ట్ సేమ్ ఉంటుంది. టేస్ట్ విషయంలో ఏం ప్రా ఇప్పుడు ఆమె పడంది, ఆమె బయట మూడు వందలు తెచ్చేయడం నువ్వు వంద రూపాయలకైతే అమ్మదు కదా. ఆమె వాళ్ళు తెచ్చే ఫుడ్ ఆమె అమ్ముతుంది, ఆమె గిట్టుబాటు చూసుకొని అమ్ముతుంది. ఆమె మూడు వందల ఫుడ్ తెచ్చి వంద రూపాయలకి అమ్ముతుంది అంటే మనం మీరు అంతమంది ఆశ్చర్యపోయి అరే మూడు వందలు బయట దొరుకుతాయి ఇలా వంద రూపాయలు దొరుకుతుంది అని రావచ్చు. ఇదే ఫుడ్ పక్కన వంద రూపాయలకి ఏమి ఎంత అమ్ముతుందో ఆమె వాళ్ళు కూడా అంతకే అమ్ముతారు. ఈ ఐపీఎల్ అనేది కరెక్ట్ కాదు. ఇది
కుమారి యొక్క ఫుడ్ సెంటర్ మాత్రమే ఫేమస్ అయింది.
అవును మేడం, మీరు అంటే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు, నేను ఏమంటారు, యూట్యూబ్ ఛానల్ వాళ్ళే ఎక్కువ క్రియేట్ చేసి ఎక్కువ హైప్ చేసి ఈ అంతా ఈ అవును టేస్ట్ ఉంది.
సరే, పక్కన కూడా అదే టేస్ట్ ఉంది రోడ్డు.
ఇప్పుడు ఫస్ట్ కౌంటర్, ఇప్పుడు మీరు అక్కడ నుంచి వస్తారు, బండిలో పార్క్ చేస్తారు, మీరు ఇది పెట్టి పక్కలకి ఎందుకు పోతారు? అక్కడ నుంచి వస్తే ఆ ఫస్ట్ కౌంటర్కి పోతారు. ఇప్పుడు ఏ ఇది లెఫ్ట్ సైడ్ రోడ్, ఇది ఈ కారు ఇట్లా పోతుంటారు. మీరు ఏం చేస్తారు, ఆ ముందుకే ఆపుతారు బండి. ఫస్ట్ కౌంటర్ కాడ ఉన్నారు జనాలు, అన్నం పెడుతున్నారు.
అదే ఇప్పుడు సెకండ్, నేను ఇప్పుడు సెకండ్ కౌంటర్ పోయి కూడా వెళ్ళాను.
అవును, ఇటు టీ షాప్ ఉంది పక్కన,
సెకండ్ కౌంటర్ లో కూడా చాలా మంది ఉన్నారు కదా.
అవును ఉన్నారు. ఆమె పక్కన కూడా ఆమె ఆమె కూడా రీల్ చేసింది ఇంతకుముందు, మీకు తెలుసో తెలియదు, ఆమె కూడా సేమ్ ఇట్లా
ఏ ఆంటీ ఫేమస్ అయిన తర్వాత ఆమె
తెలుసు.
చేసింది. ఈమె ఆమె ఈ రాధమ్మ ఫస్ట్లో ఉండే అక్కడ, ఆమె కూడా రీల్ చేసింది. చేస్తే ఏమైంది, ఆమె ఊరికి న్యూసెన్స్ పోలీసులు తీసేసారు ఆమెని రెండు మూడు నెలలు. ఇదెందుకు బాబాయ్ కామొచ్చింది ఆమె. ఈమె కొత్త ఎందుకు మళ్ళీ ఈమె ఎవరు చేసిండ్రో, ఆమె ఎంత ఆమె చేసిందా, మళ్ళీ ఎవరన్నా కావాలని ఎవరన్నా చేసిందా, ఎవరో తిండికి వచ్చి, కానీ ఆమెకు న్యూసెన్స్ అయ్యి ఇప్పుడు ఇబ్బంది, పాపం ఆమె ఇంటికాడ ఉండే పరిస్థితి వచ్చింది అలా.
అదే నేను అంటున్నాను, ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోతుందని నిన్న పోలీసులు వచ్చి
అదే మళ్ళీ ఇప్పుడు అందుకే అది మేడం, ఇప్పుడు ట్రాఫిక్ జామ్ అయిందనే పోలీసు వాళ్ళు ఏం చేశారు, ఈమె బంద్ చేపిస్తే పోలీసు ఇది ట్రాఫిక్ బంద్ అవుతుంది కానీ ఆమె బంద్ చేయించారు. ఇప్పుడు ఆమె పాపం అది అది కూడా లేకుండా ఇంటికాడ ఉంది కదా, అది ప్రాబ్లం. ఇప్పుడు పక్కన కూడా టేస్ట్ అంతే ఉంటుంది. మీరు ఈడ తినండి ఆడ తిని మేము ఇప్పటికీ ఉంటాం కనుక చెప్తున్నాము. ఎక్కడో దూరంకి వెళ్ళి వచ్చినప్పుడు ఒక ఆయన వస్తాడు, విజయవాడకి వెళ్ళి వచ్చి అంటాడు. మీరు అడుగుతారు ఎక్కడి నుంచి వచ్చారు సార్ తిని, కానీ నేను విజయవాడ అని చెప్తాడు ఆయన. విజయవాడకి వెళ్ళి ఫుడ్ కొరకు రాలే ఆయన, వీడికి ఏదో పని మీద హైదరాబాద్ జాబ్ కొరకు పని మీద పక్కల చుట్టాలతో వచ్చి తిన్నికి వచ్చిండు ఆయన. తిన్నికి వచ్చిన మాత్రం అదే విజయవాడకి వెళ్ళి వచ్చినట్టు ఫుడ్ తినికి అనేది ఐపీ చేసారు. అది విజయవాడకి వెళ్ళి ఫుడ్ తినికనే ఇక్కడికి వచ్చిందంటే ఎంత టేస్ట్ ఉందని అందరు ఇక్కడికి వచ్చింది అంతే కదా. ఈ అయిపోవడం కారణం అదే. ఇప్పుడు ఒక ఆయన ఇంతకుముందు అన్నాడు, అనంతపూర్కి వెళ్ళి వచ్చిన అన్నాడు. అనంతపూర్కి వెళ్ళి ఎందుకు వచ్చినావు అని అడిగితే ఏమంటాడు, మా కొడుకుంటాడు ఇక్కడ, నేను సున్నికి వచ్చిన, ఇక్కడ నిన్న మొన్న ఫోన్లో చూసిన, యూట్యూబ్లో చూసిన, ఇక్కడ ఫుడ్ బాగుంటుందంటే చూద్దామని వచ్చిన అని అంటున్నాడు ఆయన. అది ఏం చేస్తారంటే అరే అనంతపూర్కి వెళ్ళి ఫుడ్ కొరకు ఇక్కడికి వచ్చిన అనేది క్రియేట్ చేస్తారు యూట్యూబ్ వాళ్ళు.
సో అలా అలానే ఫేమస్ అయింది.
కరెక్టే లేదు అది, అంతేనే ఫేమస్ అయింది మేడం.
ఫేమస్ అవడం మంచిదే అంటారు
మరి ఫుడ్ అయితే
ఫేమస్ కావడం మంచిదే, కానీ ఎక్కువ ఫేమస్ అయ్యి బంద్ చేయడం కరెక్ట్ కాదండి.
మరి.
ఎక్కువ ఫేమస్ అయితే కూడా ఏమైతుందంటే బంద్ చేయించారు కదా అని. ఫేమస్ కావాలి, కానీ ఈ చిన్న షాపు అందరు పక్కల సేమ్ ఫుడ్ సేమ్ ఉంటుంది.
అయితే నిన్న నేను
ఫేమస్ కావడం తప్పంటలే నేను. ఫేమస్ కావడం వల్ల, ఈ న్యూసెన్స్ కావడం వల్ల ఈ పక్కల షాపులలో అందరికి ప్రాబ్లం అవుతుంది. గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తారు, పోలీస్ వాళ్ళు రెండు మూడు రోజులు చూస్తారు న్యూసెన్స్ ఎక్కువైతే, ఎక్కువ ఫేమస్ ఇది అందరు తీపిస్తారు. ఒక్క కుటుంబం కొరకు, ఈ ఒక్క షాప్ కొరకు ఈ పది మంది షాపులు పది మంది కుటుంబాలు అన్ని రోడ్డుకు వస్తాయి కదా, అందరి బిజినెస్ ఖరాబ్ అవుతుంది కదా. ఆమెకు నడవాలి, నడవద్దు అంటలేము, ఈమెతో పాటు పక్కలే కూడా నడవాలి. అది ఈ ఒక్క ఇప్పుడు ఇటువంటి ఫేమస్ చేయాలనుకుంటే ఏం చేయాలి, వాడి దగ్గర జాగా తీసుకోవాలి, ఒక పెద్ద ప్లేస్ తీసుకోవాలి, ఆ ప్లేస్లో యాభై కుర్చీలు వంద కుర్చీలు వేసుకొని అక్కడ ఫేమస్ చేసుకొని అక్కడ నడిపిస్తుంటే ఎవరికి ఇబ్బంది లేదు. ఈ రోడ్డు మీద ఫుట్పాత్ మీద పెట్టుకొని ఇట్లా ఫేమస్ చేసి రీల్ చేసి మందిని జామ్ చేసి అంత పక్కల డిస్టర్బ్ అవ్వాలి అనేది కరెక్ట్ కాదు.
అంటే చాలా మంది రోడ్డు మీద ఫుట్పాత్ వల్ల ఎంకరేజ్ చేస్తారు, అది చేయడం మంచిది.
చేస్తారు, ఎంకరేజ్ చేస్తారు, ఫుట్పాత్లకు ఎంకరేజ్ చేయాలి కరెక్టే. కానీ ఈ ఒక్కరి నుంచి ఈ ఇప్పుడు ఎంత జాగా ఉంది మహా అంటే
సో ఈ రోజు కుమారి యొక్క ఫేమస్ అవ్వడం వల్ల ఈ రోడ్ అనేది ఫేమస్ అయింది. మీకు తెలుసా?
మేడం ఈ లే లే మేడం, ఈ రోడ్డు మీకు టెన్ ఇయర్స్కి వెళ్ళి ఈ రోడ్డు మీద ఈ రోడ్డు మీద హైటెక్ సిటీలో ఒకటి వినండి మేడం, మీరు మీకు తెలుసో తెలియదో, నేను రెండు వేల పదికి ఇక్కడ ఉంటా.
మీ ఇప్పుడు నేను యాక్చువల్లీ
ఈ ఈ ఈ street food అనేది వీళ్ళు వీళ్ళు ఈ షాపులో అందరూ ఒక రోడ్డు ఇటు తీసేస్తారు గవర్నమెంట్, కన్స్ట్రక్షన్ అవుతుంది. అవతల పక్క ఛాన్స్ ఉంటే వీళ్ళు మొత్తం ఈ పది షాపులలో పోయి అవతల పెడతారు, ఒక దగ్గరనే పెడతారు అందరు ఫుడ్. ఇది దాదాపు ఒక ట్వంటీ ఇయర్స్కి వెళ్ళి నడుస్తుంది ఇట్లా వంద రూపాయలు చికెన్ రైస్ ఇట్లా టేబుల్ పెట్టుకొని పెట్టేది. ఇప్పుడు ఏం కొత్త పెట్టలే వాళ్ళు,
కానీ మీకు ఇలా ఈ రో ఎవరో ఏ రోజైనా వచ్చి యూట్యూబర్స్ వచ్చారు కానీ ప్రెస్ అంతా వచ్చి రాలే.
రాలేదు. ఇప్పుడు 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 యూట్యూబ్ యూట్యూబ్ అనేది సోషల్ మీడియా అనేది ఇప్పుడు సమాజంలో ఎక్కువ సోషల్ మీడియా ట్రెండ్ నడుస్తుంది కనుక సోషల్ మీడియా రావడం వల్ల ఇటువంటి ఫేమస్ అవుతాం.
ఈ రోజు వచ్చిందంటే ఎవరి వల్ల? అవును,
ఇది కరెక్టే.
నేను మీరు చెప్తున్నది అదే, మీరు ఫేమస్ కావాలనే కదా మేమంతా కష్టపడుతున్నాము. ఈ రోజు కుమారి యొక్క వల్లే మీ మేము తప్పు మమ్మల్ని తప్పుడు పడుతుందని చెప్పండి,
మిమ్మల్ని తప్పు పడతలేదు మేడం. అవును, మీరు kumari aunty నుంచి పక్కల షాపుల్లోకి ఇబ్బంది అయ్యి పోలీసు వాళ్ళకి డిస్టర్బెన్స్ అయ్యి ట్రాఫిక్ ఇబ్బంది అయ్యి పోలీసు వాళ్ళు లాస్ట్కు ఇవి తీపిచ్చే వరకు రావద్దని అంత అయిపోవద్దని నేను అంటున్నాను.
అందరికీ అవుతుంది.
ఒకవేళ అట్లా నీవు ఎక్కువ అయిపోవాలి, నీకు మంచిగా ఫేమస్ కావాలనుకుంటే ఒక దగ్గర ఒక పెద్ద షాప్ తీసుకొని ఒక పెద్ద రేకులు టెంట్ వేసుకొని ఒక యాభై వంద కుర్చీలు వేసుకొని ఇట్లా అయిపోయి చేసుకుంటే ఇబ్బంది ఏం లేదు.
నేను నిజంగా చెప్తున్నాను.